నిరుపేదల ఆరోగ్యానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా భరోసా కల్పిస్తుందని తూర్పు గోదావరి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, రాజానగరం శాసనసభ్యులు జక్కంపూడి రాజా పేర్కొన్నారు. ఆదివారం నాడు రాజమహేంద్రవరం ప్రకాష్ నగర్ ఎమ్మెల్యే కార్యాలయం నందు ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి విడుదలైన చెక్కులను 26 మంది లబ్ధిదారులకు 35,68,000 రూపాయలు ఎమ్మెల్యే జక్కంపూడి రాజా చేతుల మీదుగా అందించారు. మరో 5గురికి ఆర్థిక సహాయం కింద 13 లక్షల రూపాయలు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జక్కంపూడి రాజా మాట్లాడుతూ ప్రతి పేదవాడికి ఒక ఆరోగ్య భరోసా కల్పించాలని ఉద్దేశంతో దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా ఆరోగ్యశ్రీ పథకానికి శ్రీకారం చుట్టి ప్రజలకు ధైర్యం కల్పించడం జరిగిందన్నారు. రాజానగరం నియోజకవర్గంలోనే గడిచిన 57 నెలలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో రాష్ట్రంలోనే అత్యంత ఎక్కువ మందికి సీఎం రిలీఫ్ ఫండ్ లబ్ధిని అందించడం జరిగిందని అన్నారు. సీఎం రిలీఫ్ ఫండ్ పార్టీలకు అతీతంగా అన్ని వర్గాల వారికి అందజేస్తున్నామని, పేదరికంతో బాధపడుతూ అనారోగ్యాలకు గురవుతున్న వారికి ముఖ్యమంత్రి సహాయ నిధి పూర్తి విశ్వాసం కల్పిస్తుందన్నారు. ప్రజా సంక్షేమమే ధ్యేయంగా సీఎం జగన్మోహన్ రెడ్డి అహర్నిశలు కృషి చేస్తున్నారని, వారి బాగోగులే లక్ష్యంగా ముందుకు సాగుతున్నారని తెలిపారు. నియోజకవర్గంలో ఎందరో బాధితులకు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఆసరాగా నిలిచామన్నారు. శ్రీరంగపట్నం గ్రామ కళాకారులు ఇటీవల జరిగిన ప్రమాదంలో కొంతమంది ప్రాణాలు కోల్పోవడం జరిగిందని, కొంతమంది తీవ్రంగా గాయపడ్డారని వారికి ప్రభుత్వ పరంగా చేయూతనందించామన్నారు. రాజానగరం నియోజకవర్గ వ్యాప్తంగా ఎవరికి ఏ అవసరం ఉన్నా వెంటనే స్పందిస్తూ వారికి కష్ట సమయంలో ధైర్యం కల్పించే విధంగా చర్యలు తీసుకుంటున్నామని, ముఖ్యమంత్రి సహకారంతో వారికి ఆర్థిక భరోసా కల్పిస్తామన్నారు.
ప్రతి పేదవాడికి కూడా ఒక ఆరోగ్య భరోసాను కల్పించాలనేటువంటి ఉద్దేశంతో దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు బహుశా ప్రపంచంలో ఏ ఒక్క ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఒక గొప్ప ఆలోచన చేసి ప్రతి పేదవాడికి కూడా ఆరోగ్యశ్రీ అనేటువంటి పథకాన్ని వర్తించేటట్టుగా వాళ్ళ జేబులో ఎప్పుడు అనారోగ్య పాలైనప్పటికీ కూడా వాళ్ళ జేబులో ఆ ఆరోగ్యశ్రీ కార్డు ద్వారా వాళ్ళలో ఒక ధైర్యాన్ని నింపి ఓ డబ్బులు ఉన్నటువంటి వాళ్ళు, బాగా ఆర్థికంగా బలమైనటువంటి వాళ్ళు, లేకపోతే రాజకీయంగా కానీ లేకపోతే మరో రంగంలో కానీ బాగా పరిపుష్టత చెంది పెద్ద పెద్ద హాస్పిటల్లో వైద్యం చేయించుకోగలిగేటటువంటి పరిస్థితి. అదే మాదిరిగా ప్రతి పేదవాడు కూడా అదే మంచం మీద అదే కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం చేయించుకునేటట్టుగా ఆవేళ రాజశేఖర రెడ్డి గారు పథకానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు తండ్రికి మించినటువంటి తనయుడుగా ఆరోగ్యశ్రీని మరింత మెరుగులు దిద్దుతూ మరింత నెట్వర్క్ హాస్పిటల్స్ని పెంచడం కానీ లేకపోతే ఆ ప్రొసీజర్స్ని పెంచడం కానీ జరిగింది.
ఎంతమందికి సుమారుగా చెప్పే చెప్పండి.
అయినప్పటికీ కూడా ఇంకా కొన్ని కొన్ని కారణాల చేత కొంతమంది ఎవరైతే ఈ అనారోగ్య పాలయ్యి ఆరోగ్యశ్రీ వర్తించినటువంటి వాళ్ళు ఉంటా ఉన్నారు, వాళ్ళకి కూడా ఒక ధైర్యాన్ని కల్పించేటటువంటి విధంగా ఇవాళ సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా చాలా విశాలంగా ఇవాళ ప్రతి ఒక్కరిని కూడా ఆదుకునేటటువంటి కార్యక్రమం జరుగుతుంది. ముఖ్యంగా రాజానగరం నియోజకవర్గంలో గడిచినటువంటి 57 నెలల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో గతంలో ఎప్పుడూ లేనటువంటి రీతిలో బహుశా 175 నియోజకవర్గాల్లోనే కూడా అత్యంత ఎక్కువ మందికి సీఎం రిలీఫ్ ఫండ్ సంబంధించినటువంటి లబ్ధిని చేకూర్చేటట్టుగా కానీ, లేకపోతే ఎవరికి ఎక్కడ చిన్న కష్టం వచ్చింది, అవసరం వచ్చిందని అన్నా కూడా వాళ్ళని ఆదుకునేటటువంటి రీతిలో కానీ సీఎం రిలీఫ్ ఫండ్ని ముఖ్యమంత్రి గారి యొక్క సహకారంతో ఉపయోగించుకునేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నాం.